ఏంటి సార్ ఈ మెడికల్ క్యాంప్ ప్రత్యేకత ఏంటి అసలు?
ప్రత్యేకత అంటే మీరు ఏ మెడికల్ క్యాంపులో చూసినా ఎక్స్రే కానీ, సూపర్ స్పెషాలిటీలో మన ఎకో కానీ, ఈసీజీ కానీ ఇవన్నీ బయట క్యాంపుల్లో మీకు జరగవు. ఊరినే బ్లడ్ షుగరును బీపీ చూసి మందులు రాసి పంపిస్తారు. ఇక్కడ అడ్వాన్స్ స్క్రీనింగ్ జరిగింది. ఈ అడ్వాన్స్ స్క్రీనింగ్ వల్ల నెక్స్ట్ లెవెల్ టెస్ట్ యాంజియోగ్రామ్ చేయాలి లేదా అని మాకు ఇవాళ తెలిసిపోతుంది. ఇవాళ మేము సుమారు 600-700 మందిని చేస్తున్నాం. దాంట్లో సుమారు 100 యాంజియోల వరకు వస్తాయి. దాంట్లో బ్లాక్స్ తేలుతాయి, తర్వాత స్టెంట్లు వేస్తారు. చాలామంది అది హ్యాపీగా ఫీల్ అవుతారు ముందే తెలుసుకుని ఇది చేసినందుకు. క్యాన్సర్ స్క్రీనింగ్లో అటాక్ చేస్తున్నాము, కార్డియాలజీలో ఇట్లా చేయటం వల్ల చాలా ఉపయోగం ఇది. ఈ అడ్వాన్స్ స్క్రీనింగ్ ఇవాళ వాళ్ళు ఎక్కడికే చేయలేదు ఏ క్యాంపుల్లో. మన దగ్గర ఇవాళ ఫస్ట్ టైము లోకేష్ గారి ఆధ్వర్యంలో భువనేశ్వర్ గారి జన్మదినోత్సవంగా ఇది జరిగింది. ఇటువంటి క్యాంప్స్ మంగళగిరి మిగతా నియోజకవర్గాలు త్వరలో విస్తరిస్తామని చెప్తున్నాం.
అంటే ఎవరైనా బర్త్డే అంటే లీడర్స్ పొలిటీషియన్స్ బర్త్డే అంటే ఏదో కేక్ కట్ చేసి భోజనాలు పెట్టి పంపించేస్తారు కార్యకర్తలు. కానీ తన నియోజకవర్గంలో ప్రజలు ఎవరు కూడా ఆరోగ్య ఇబ్బందులు పడకూడదని చెప్పేసి, అనారోగ్య ఇబ్బందులు పడకూడదు, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అయితే ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం ఎలా అనిపిస్తుంది లోకేష్ గారి పట్ల మీకు?
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా మనం అన్ని సర్వీసెస్ బయటికి తీసుకొచ్చి ఒక క్యాంపులో పెట్టి ఇవన్నీ బయటికి తీసుకొచ్చి ఈ ఒక హాస్పిటల్ అనుకోవచ్చు దీన్ని.
ఇది ఒక హాస్పిటల్ అనుకోవచ్చు అయితే.
ఇట్లా ప్రతి క్యాంపు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కింద చేస్తే మనకి పేదవాళ్ళు వాళ్ళకి పాపం తెలియదు సిమ్టమ్స్ ఇవన్నీ, ఏదో డైజెషను ఇండైజెషన్ అనుకుంటారు, చెస్ట్ పెయిన్ అనుకునేది వాళ్ళు ఇది అనుకుంటారు. ఇక్కడికి వచ్చి అవన్నీ టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది. ఆ విధంగా మీరు అన్నట్టు భోజనాలు కానీ ఈ కానీ పెట్టి కాదు, సంతృప్తి పరంగా A to Z అన్ని టెస్టులు చేసి పంపిస్తే ప్రజలు, పేద ప్రజలు బాగుంటారు సంతోషంగా. తర్వాత నాయకులు కూడా అది మంచి గుర్తింపు పేరు వస్తుంది.
Thank you.
Thank you.
అమ్మ మీ పేరమ్మా?
మాధవి అండి, ఎస్ మాధవి, మంగళగిరినండి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా? మంగళగిరేనా?
లోకేష్ చూపించుకున్నాను,
చూపించుకున్నారా? లోకేష్ గారి నియోజకవర్గం చెప్తున్నారా? ఓకే. మరి లోకేష్ గారు వాళ్ళ అమ్మగారు భువనేశ్వర్ గారు పుట్టినరోజు అని చెప్పేసి అయితే ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ పెట్టారు మీ మంగళగిరిలో. అందరూ చూపించుకోవాలని ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే. సో బాగానే చూస్తున్నారా?
బాగా చూస్తున్నారండి. న్యూరాలజీకి చూపించుకున్నాను, ఆర్థోపెటిక్
ఓకే, ఉపయోగమేనమ్మా ఇట్లాంటి క్యాంపులు పెట్టడం వల్ల?
ఉపయోగమేనండి. మా
మీరు బయట చూపించుకోవాల్సి వస్తే ఎంత అయిద్దమ్మా?
అవుతుందండి చాలా, 1000, 2000, 3000 మేము పెట్టుకోలేక వచ్చాము.
ఓకే, ఇప్పుడేదో ఫ్రీగానే చూశారు, ఇక్కడ మీకు బాగా చూశారు. మరి ఏం చెప్తారు లోకేష్ గారికి?
లోకేష్ గారికి ధన్యవాదాలండి, చాలా thanks అండి.
ఎట్లా చేస్తున్నారు ఆయన ఎమ్మెల్యేగా? బాగానే చేస్తున్నారా?
బాగా చేస్తున్నారు, మా రోడ్లన్నీ బాగా చేశారు, చాలా బాగా చేశారు.
మార్పు వచ్చిందా?
మార్పు వచ్చిందండి, ఇంకా ఇంకా మారాలని మాకు కోరుకుంటున్నాం.
ఇంతలో ఇంతకుముందు ఏ నాయకుడేం చేశాడమ్మా మంగళగిరిలో ఇప్పటి వరకు?
లేదులేండి, మేము వచ్చాక చాలా ఒక 6 years అయింది మేము వచ్చాక. అప్పుడు బాగాలేదు, ఇప్పుడు బాగుంది కొంచెం.
ఆయన గెలిపించినందుకు న్యాయం చేస్తున్నాడు అయితే మంగళగిరి ప్రజలకి.
ఇంకా ఇంకా న్యాయం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఓకే అమ్మ మీ పేరమ్మా?
నా పేరు శివరాణి,
ఎవరైనా ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మన్యం జిల్లా సాలూరు మండలం శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి గారి నియోజకవర్గం నుండి వచ్చాను.
మరి ఇక్కడికి రావడానికి ఏంటి?
కోర్టు పని మీద వచ్చి నేను ఇది చూసి ఇక్కడికి వచ్చి చూయించుకున్నాను.
అంటే కోర్టు పని మీద వచ్చారా? విజయవాడ court, Mangalagiri court?
Mangalagiri court.
Mangalagiri court పని మీద వచ్చి ఇక్కడ మెడికల్ క్యాంప్ జరుగుతుందని చూపించుకుంటున్నారు. ఓకే, ఏం చూపించుకున్నారమ్మా?
నేను ఆర్థోపెడిక్ చూయించుకున్నాను, న్యూరాలజిస్ట్ చూయించుకున్నాను. తర్వాత మళ్ళీ వచ్చి మా హాస్పిటల్లో మీరు చూయించుకోండి అమ్మా, ఎంఆర్ఐ చేస్తాం మీకు, రేపే వచ్చి చూయించుకోండి అన్నారు. రేపే వెళ్ళి చూయించుకుంటాను నేను. భువనేశ్వరమ్మ గారికి చాలా చాలా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఏంటి అసలు సాలూరు నుండి ఇక్కడికి రావడం ఏంటి? వచ్చిన తర్వాత ఆమె బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంప్లో మీరు చూపించుకోవడం ఏంటి? యాదృచ్ఛికంగా ఉంది అంతా.
మేము 83 నుంచి కూడా టీడీపీ కార్యకర్తలు అండి. నేను నా బాబుని నేను కడుపుతున్నప్పుడే ప్రచారానికి అట్లా వెళ్ళటం చేయటం జరిగింది. మొదటి నుంచి కూడా మేము టీడీపీ కార్యకర్తలము. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా ఆయనే ఉండాలని కోరుకుంటున్నాము. వైసీపీ పరిపాలన మేము చాలా నష్టపోయాము, మా కుటుంబం చాలా నష్టపోయింది. ఫస్ట్ అంబటి రాంబాబు గారేనండి రేపల్లి నియోజకవర్గంలో ఫస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆ టైంలో మా ఇంటి మీదే దాడి చేశారు. మేము చాలా వైసీపీ ప్రభుత్వంలో చాలా నష్టపోయాము.
అంటే సరే, రాజకీయాలు పక్కన పెట్టేయండి, ఇలాంటి మెడికల్ క్యాంపు బర్త్డే సందర్భంగా లోకేష్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం మంగళగిరిలో ఎలా అనిపిస్తుంది? అంటే అంటే ఆర్థికంగా లేని వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుంది?
ఆర్థికంగా లేని వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. భువనేశ్వరమ్మ గారికి ఈ ఆలోచన రావటమే చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము.
ఆమె ఇప్పటికే చాలా సేవలు చేస్తున్నారు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా.
అవునండి, మేము ఎక్కడో మన్యం జిల్లాలో ఉంటాం కాబట్టి మాకు ఇవన్నీ తెలీదు. కానీ నెగిటివ్ ఇక్కడే, మేము గుంటూరు వాసులమే.
ఓకే,
అందుకోసమని అంత చొరవగా ఇక్కడికి రావటం జరిగింది. నేను లోకేష్ బాబు గారికి, భువనేశ్వరమ్మ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము.
బాగానే చూస్తున్నారా లోపల?
చాలా బాగా చూస్తున్నారండి, భోజనాలతో సహా. ముందు రాగానే మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చారు, తర్వాత వాటరు, తర్వాత భోజనము, మందులతో సహా ప్రతి డాక్టర్ కూడా చాలా బాగా చూశారండి, చాలా ఓపికగా చూశారు.
ఎక్కడండి అమ్మ నీ పేరు?
భాగ్యమ్మ, కట్ట భాగ్యమ్మ.
ఏం చేస్తుంటావు అమ్మా?
మొగ్గాలు సాల్యాలో
ఓకే, పద్మశాలీలు. ఓకే, చీరలు నేస్తుంటారా? ఓకే, మరి మెడికల్ క్యాంప్లో చూపించుకున్నారా?
చూపించుకుంటుంటా అప్పుడప్పుడు.
బాగా చూసారా? చేశారు వాళ్ళ అమ్మగారు పుట్టినరోజు అని చెప్పి తెలుసా ఈ విషయం? అంటే లోకేష్ వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మగారు పుట్టినరోజు ఈరోజు, అందుకోసం ఈరోజు అందుకే ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. బాగానే చూస్తున్నారా?
బాగానే చూస్తున్నారు.
ఉపయోగమేనా మీకు ఈ పెట్టడం వల్ల?
ఉపయోగం బాగా. ముసలి వాళ్ళకు ఏం చేస్తారు?
లోకేష్ ఏం చేయట్లేదా మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా?
చేస్తున్నారులే, మొన్న డబ్బులు ఇచ్చారు కదా మొగ్గానికి, ఇచ్చారు కదా, మంచి పనే చేస్తున్నారు, చేయట్లేదు అంటలా, చేస్తున్నారు.
బాగానే చేస్తున్నారా?
లక్ష్మి అండి, మాది విజయవాడ జేఎన్ఎన్ఆర్ కాలనీ. లోకేష్ బాబు గారు చాలా బాగా చేస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కూడాను ఆదుకొని చాలా బాగా మేము ప్రజా దర్బార్ పెట్టినప్పుడు వెళ్ళాము. మాకు మా బాబుకి యాక్సిడెంట్ అయ్యి ఆటో తిరగబడిపోయి పారాలసిస్ వచ్చింది. వెళ్ళాము, వెళ్ళి కాగితాలు ఇచ్చాము, చేస్తానమ్మా అని చెప్పారు.